కృష్ణ కృప పొందాలంటే మొట్టమొదటి గురువు కృప ఉండాలి అంటారు. గురువులకే గురువు ఆది గురువు బలరాముడు. ఆ బలరాముడు నిత్యానంద ప్రభువుగా కలియుగంలో అవతరించారు. ఆ నిత్యానంద ప్రభు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పానిహట్టి గ్రామానికి వచ్చారు. వచ్చి ఇక్కడ కొలువున్నప్పుడు ఇదిగో స్వయంగా ఈ చెట్టు కింద నిత్యానంద ప్రభు కూర్చొని భక్తులందరినీ కూడా చక్కగా పలకరిస్తూ వారికి దర్శనమిస్తూ ఆనందంగా ఉన్న సమయంలో దూరం నుండి రఘునాథ్ దాస్ గోస్వామి నిత్యానంద ప్రభువుని దర్శనం చేసుకున్నారు. ఆ దర్శనం అయిన తర్వాత నిత్యానంద ప్రభు దగ్గరికి పిలిపించుకుని తన పాదపద్మాల్ని రఘునాథ్ దాస్ గోస్వామికి శిరస్సు పైన మోపి ఏం చేశారు? నీవు దూరం నుంచి నన్ను దర్శనం చేసుకున్నావు కాబట్టి నీకు దండన విధిస్తున్నాను. ఏమిటంటే భక్తులందరికీ వైష్ణవులందరికీ ప్రసాదం విందు చేయాలి. అప్పుడు రఘునాథ్ దాస్ గోస్వామి కొన్ని వేల మంది వైష్ణవుల్ని ఈ ప్రాంతానికి పిలిపించి ఈ ప్రాంతంలో అందరికీ కూడా భగవత్ ప్రసాదం పెట్టారు. ఆ భగవత్ ప్రసాదం తీసుకోవడానికి వచ్చిన వైష్ణవులకి ఇక్కడ నిలబడే చోటు చాలక నదీ తీరంలోకి వెళ్ళిపోయారు. నదీ తీరంలో కూడా చోటు చాలక నదిలో కూడా మెడలోతు వరకు నీళ్ళలో మునిగి అక్కడ రఘునాథ్ దాస్ గోస్వామి ఇచ్చినటువంటి రెండు కుండల ప్రసాదాన్ని ఆనందంగా ఆస్వాదించారు. వైష్ణవులందరూ ఆనందంగా ఆస్వాదించి చైతన్య మహాప్రభువుని కూడా ఆహ్వానించారు. చైతన్య మహాప్రభు ప్రత్యక్షమై నిత్యానంద ప్రభు దగ్గర కూర్చున్నారు. ఆ విధంగా ఇది అత్యంత విశేషమైనటువంటి చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు ఇద్దరూ వచ్చి కూర్చున్నటువంటి స్థలం ఇది పానిహట్టి మహోత్సవం అని చెప్పి ఇప్పటికి కూడా ఇస్కాన్లో ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంటారు.